అందరికీ నమస్కారం. రాజకీయాల్లో కొన్ని సందర్భాల్లో చాలా ఆసక్తికరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అదేంటంటే, దేవుడు వరమిచ్చినా కానీ తీసుకునే అర్హత లేదన్నట్టుగా ఉంటుంది. అంతేకాకుండా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, ఆ ఉదాహరణకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఒక వ్యక్తి సూటబుల్గా ఉన్నాడు. ఆయనే కొణిదెల నాగబాబు గారు. చిరంజీవి గారికి తమ్ముడు, pawan kalyan గారికి అన్నయ్య, వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఆయన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు, కొన్ని సెటైరికల్గా మాట్లాడతాడు. దానివల్ల ఎక్కువగా వివాదాలకు కేంద్ర బిందువు అవుతాడు. అలాంటి వ్యక్తి janasena ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పిఠాపురం వేదికగా ఆయన కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యానాలు చేశారు. ఏంటి, పిఠాపురంలో pawan kalyan గెలుపుకి pawan kalyan ఒక ఫ్యాక్టరు, రెండో ఫ్యాక్టరు జన సైనికులు అని చెప్పారు. అని చెప్పి మేమేమన్నా గెలిపించాము అని అనుకుంటే వాళ్ళ కర్మ అన్నాడు. దాంతో తెలుగు తమ్ముళ్ళంతా కూడా మరి తెలుగుదేశం పార్టీ ఓట్స్ ఏమైంది, తెలుగుదేశం పార్టీ సర్వీస్ ఏమైపోయిందని తెలుగుదేశం తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళు గోల చేస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాగబాబు గారికి మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గడిచిన 3 నెలల క్రితం ఇన్ రైటింగ్లో లెటర్ ప్యాడ్ మీద రాసిచ్చారు. ఎందుకు, ఆ రోజు రాజ్యసభ సభ్యత్వాల్లో తెలుగుదేశం 2 తీసుకుని బీజేపీకి ఒకటి ఇచ్చింది, ఏది ycp ఖాళీ అయిన రాజ్యసభ సభ్యత్వాల్లో. అందువల్ల రాజ్యసభ సభ్యత్వం ఆయన పార్లమెంట్కి వెళ్దాం అనుకున్నాడు నాగబాబు గారు అనకాపల్లి, అది బీజేపీకి ఇవ్వటం వల్ల ఆ రోజు పోటీలో విరమించుకొని ఈ జన సైనికులందరికీ గెలుపు కోసం తిరిగి పనిచేశాడు. ఆ సందర్భంగా pawan kalyan గారు మా అన్నని రాజ్యసభ పంపించాలని చంద్రబాబు గారి దగ్గర మాట్లాడడం జరిగింది. అది అవకాశం లేదు కాబట్టి ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేస్తానని చెప్పి చంద్రబాబు గారు మాట ఇచ్చారు. ఆ మాటని ఇన్ రైటింగ్ పేపర్లో పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అందరూ సంతోషపడ్డారు, జన సైనికులు సంతోషపడ్డారు, tdp వాళ్ళు కూడా ఓకే, janasena వాళ్ళకి 4వ మంత్రి పదవి ఇస్తున్నారు, అన్నాదమ్ములు ఇద్దరు మంత్రులు అవుతున్నారు చూడండి ఒకే దెబ్బకి అని వ్యాఖ్యానించడం కూడా జరిగింది ఆ సందర్భంగా. సరే, ఏదేమైనా మిత్రులు కాబట్టి tdp జన సైనికులు అంతా హ్యాపీగా ఉన్న టైంలో నాగబాబు గారి వ్యాఖ్యలు ఇది గోరు చెట్టు మీద రోకటి పోటులాగా తయారైంది ఆయన వ్యాఖ్యలు. ఎందుకు ఇలా తయారైందంటే, తమ్ముడిని పొగడటం వరకు ఓకే, కానీ అక్కడ తెలుగుదేశం వాళ్ళని, తెలుగు తమ్ముళ్ళందరినీ విమర్శించడం తెలుగు తమ్ముళ్ళు తట్టుకోలేకపోతున్నారు. సరే, ఇప్పుడు ఇమీడియట్గా ఉగాదిలోపు ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఇటు ఒక పక్క విమర్శలు, ఒక పక్క మంత్రి పదవి ఇస్తే రాంగ్ మెసేజ్ పోతుంది విత్ ఇన్ the tdp లో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. దీని అంతటికీ కారణం ఏంటి? ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. సందర్భానుచితంగా మాట్లాడి నలుగురితో మమ అంటే సరిపోయేది. ఆ వేదిక మీద విమర్శలు చేశాడు. ఈ విమర్శలు చేయడంలో ఒక పక్క తెలుగు తమ్ముళ్ళంతా కూడా నాగబాబు గారిని విమర్శిస్తూ ఉన్నారు వర్మ గారి విషయంలో. ఇప్పుడు మినిస్ట్రీ వాళ్ళు ఇమీడియట్గా మార్చి 30లో మినిస్ట్రీ తెలుగు తమ్ముళ్ళంతా హర్ట్ అవుతారని చంద్రబాబు నాయుడు గారికి భయం కొద్దిగా. ఇలాంటి పరిస్థితుల్లో నాగబాబు గారి పదవికి నాగబాబు గారి అడ్డుగా గోడ నిర్మించుకుంటున్నాడు. చంద్రబాబు గారికి ఇద్దామని ఉంది, కానీ ఇలాంటి వ్యాఖ్యానాల ద్వారా పార్టీలో క్లాషెస్ ఉన్నప్పుడు మన పదవి ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అని తెలుగుదేశం నాయకులు, తెలుగు తమ్ముళ్ళంతా కూడా చంద్రబాబు గారికి సలహా ఇస్తున్నారు. దాంతో ఇంకొంతకాలం పాటు నాగబాబు గారిది మార్చి అనుకుంది జూన్ వరకు కూడా పొడిగించవచ్చు, లేదా ఇచ్చినా ఇవ్వచ్చు. అయితే వీటన్నిటికీ కారణం ఏంటి? నాగబాబు గారే. ఎవరైనా పదవి వస్తుందంటే దానికి ఫీల్ గుడ్ చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఈయన ఏం ఆలోచించకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేసేసి, లేదా వ్యూహాత్మకంగా మాట్లాడవచ్చు. కాదే రెండోది, పిఠాపురంలో పవర్ సెంటర్ పేరు ఇంకో రెండో పవర్ సెంటర్ రావటం ఇష్టం లేకుండా ఆయన మాట్లాడచ్చు. అది వర్మ గారి రూపంలో రెండో పవర్ సెంటర్ వస్తుంది అనేది ఆయన ఉద్దేశం. ఏదైనా కావచ్చు, దానికి బహిరంగ కాకుండా పబ్లిక్గా కాకుండా అంతర్గతంగానే డిపార్ట్మెంట్లు అన్నింటినీ పిలిపించి మా ఇన్ఛార్జ్ చెప్పినట్టు చేయండి, janasena ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో pawan kalyan గారి తర్వాత వాళ్ళు చెప్పినట్టు చేయండి మీరు, అంతేగాని మీరు వేరే నిర్ణయాల కోసం వెళ్ళొద్దని చెప్తే సరిపోతుంది. అలాంటిది పబ్లిక్గా మాట్లాడేటప్పటికి అటు వర్మ గారు హర్ట్ అయ్యారు, అటు తెలుగు తమ్ముళ్ళు హర్ట్ అయ్యారు. ఇవాళ తెలుగు తమ్ముళ్ళు కాదని చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్లీగా మినిస్టర్ ఇచ్చేస్తే తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. అందుకని ఈ అంతరికి పరిస్థితి ఏంటి? నాగబాబు గారు చేసుకుని స్వయం కృతాపరాధం. వేచి చూద్దాం, మార్చి 30 లోపు ఇస్తారా లేకపోతే జూన్ దాకా వెళ్తుందా అనేది రాజకీయ పరిస్థితులు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఏంటి కొద్దిగా అదిగో పూలంటే ఇదిగో మేక అనే టైప్ ఆయన. ఎందుకు ఎవడన్నా ముందే అరుస్తాడంటే ఈయనకి భయం కొద్దిగా, ఏమైనా అనుకుంటారేమో ఎరుస్తాడు, ముఖమాట వస్తాడు. అందుకని పార్టీలో అందరూ విమర్శిస్తారేమని చెప్పి ఇంకొంతకాలం వెయిట్ చేద్దాం, తర్వాత ఇద్దామని నచ్చ చెప్తాడు. అలాంటి మనస్తత్వం కలిగిన నాయకుడు కాబట్టి నాగబాబు గారికి ఇమ్మీడియట్లీగా అంత తొందరగా మినిస్టర్ ఇస్తారని అయితే అనుకోవట్లే. పురిటి నొప్పులు పడాల్సింది నాగబాబు గారు కూడా. ఎందుకంటే సొంత మనిషికి కూడా చంద్రబాబు నాయుడు గారు బీఫారం రేపు పొద్దున్నే లాస్ట్ డేట్ అయితే రాత్రి 1 గంటకి ఇస్తాడు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఏ మాత్రం ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా చూసుకుని 199 పాళ్ళు ఓకే అనుకున్నాక అప్పుడు బీఫామ్ ఇచ్చే మనస్తత్వం కలిగిన వ్యక్తి. అలాగే ఇప్పుడు నాగబాబు గారికి మినిస్టర్ వలన అందరూ ఏమైనా అనుకుంటారేమో, ఇవాళ ఇచ్చేసేస్తే నెత్తినెక్కించుకున్నాం జన సైనికులు అంటారని ఆయన కొద్దిగా ఆందోళన, మనుషులు భయం కూడా. కాబట్టి నాగబాబు గారు మంత్రి పదవికి నాగబాబు గారే చెక్ పెట్టుకున్నట్టుగా అర్థమవుతుంది. వేచి చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుద్ది.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.